మన శాఖ ఎరుకలపూడి పట్టణం పంపించి ఒక శాస్త్రమన్న అడక రమ్మనండి, లేకుంటే నేను బతికెళ్ళాను.
ఏ స్వామి
అయ్యో ఏడోకే రావే రావే
అయ్యో అబ్బా,
ఏ
రావే రావే రావే.
అయ్యో
ఎక్కడ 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 పోయిన అంటే కాదురా, ఎరిజినల్ కాశ్మీర్ ఏంటి?
రైతా కాదా నీ పెండ్లో పోయా కాళ్ళ పోయా అంటే ప్యాండ్లం పైన ప్యాండ్లం పైన ఎక్కుతావు నువ్వా?
మా కళ్ళు కనబడేదప్ప.
కండ్లు కనపడాలా? స్వామి స్వామి నీ పెండ్లా మేము ఊచలు పోసుకొని తీసింది తప్పు.
దొరసాని, ఏ అబ్బయ్యా, మా కళ్ళు కనబడతలే, చెవులు వినబడతలేదురా.
కనపడాలదా? వినపడాలదా? మరి మిషన్ ఇస్తాను తీసి ఇస్తాను వేసుకో
సరే అబ్బా. అబ్బయ్యా, మాకిప్పుడు రారాని కష్టాలు వచ్చి పొడరాని బాధలు పడుతా ఉన్నామబ్బా.
ఓరా.
నా పెళ్ళాము ప్రాణం తుడికిరిస్తా ఉందిరా. అయ్యా, ఏయ్
ఆయమ్మ ముందర నీకే పైనట్లుంది ప్రాణము,
ఏ
మాకెవరు దిక్కులేదబ్బా.
నేనే నీకు దిక్కు.
నాకు చిన్నదిగా ఒక సాయం చేస్తావా?
ఏం సాయం కదా?
ఆ ఎలుకల పురి ఏ ముయ్యే ఏ
ఏ చెల్లి
పిండా పిండి పోయి ఏ
ఏయ్ ఏయ్ ఎలుకలపురి పట్టణానికి పోయి ఆడొక ఏమో శాస్త్రం చూస్తుంది అంటే గెద్దె, ఆడిపోయి గెద్దాడికి వచ్చితే మాకు వచ్చిండే కష్టాలు ఏమన్నా పరిహారం అవుతున్నామప్పా.
ఆహా గడ్డ రసమే మన
అబ్బాయా పోతామా? జగమేమా మీ మకమేమో
జగమే మాయా మీ మకమే మోయా. కొట్టి కొట్టి వీళ్ళ చేతుల పులుగులు పడుతుంది, వీళ్ళ చేతుల కప్పుకురుపులయ్యా.
మనిషి బతుకింతే
అయ్యో
నా బతు బాబా దర్శన
అయ్యో ఎత్తుతారా గాల్లో.
లే లే
అయ్యో నా కళ్ళు బాగా కనపడిచా.
లే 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 లే
ఎక్కడంటే శాస్త్రం చూపిస్తే అయ్యో నాకు బాగా కళ్ళు కనపడి యాడ
లే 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 లే
చీలు భలే
చూపించిరా,
నాకే కళ్ళు కనపడతా ఉంది,
బాగా ఈ అమ్మ.
యాడ చూపించారు శాస్త్రమా?
చెవులు వినపడతా ఉంది, చేతిలో వచ్చింది.
వా నాకును. అయితే ఇప్పుడు మన కొడుకు కోడలు అక్కడే ఉన్నారండి.
కానీ నేను పోయి శాస్త్రం చూపించాను కదా, చెప్పే కంటే నిలిపే మన కోడలు చిన్నమ్మదేవికి మనం పెట్టరాని బాధలు పెట్టి ఏ రానేట్లేసి చిత్రహింసలు పెట్టినాం కదా.
ఏం చెప్పారండి? వా ఓ అవునవును అవునండి.
కానీ చిన్నమ్మను కాపాడేవాడు వాళ్ళింటి దేవుడు ఆ కదిరి నరసింహస్వామిని.
ఓహో వా
ఆ చిన్నమ్మని ఎర్జింగ్ మన కింద కట్టేసి మనం కదిరికిపోతాం కదా.
అవును అవునండి పోయింది.
కానీ అప్పుడు వాళ్ళింటి దేవుడు నా భక్తురాలు చిన్నమ్మ దేవికి మీరు ఇటువంటి బాధలు పెడుతున్నారని మనకి రారాని బాధలు ఇచ్చి ఇటువంటి కష్టాలు ఇచ్చిందంట.
వా వాళ్ళ ఇంటి దేవుడు. ఓహో ఏడొద్దు కలుకుందంట. దానికి పరిహారం ఏమండి?
ఆ మన కొడుకులకు దిక్క,
అవును అయ్యో ఏడొద్దు.
మన కోడళ్ళకు దిక్క.
అవునండి.
ఎట్లా పొర్లాడి పొర్లాడి లేస్తా ఉన్నా.
ఇప్పుడు ఏమండి వాళ్ళకి పరిహారము కావాలంటే ఏం చేయాలండి?
మన కష్టాలు పరిహారం కావాలంటే లే, మనము గోలు గోల్మని గోలాడినా, అయ్యో అమ్మని కిరిసిన అరిసిన మన కష్టాలకు పరిహారమే లేదంట.
అయ్యయ్యో గోలాడినా తెలిసినా మరి ఇంకేమండి మన కొడుకులు అక్కడే ఉన్నారు కదా.
యాలని అడుగు, అట్లా ముంచి పనులు మనం చేసిండదమ్మా.
ఎలా నేను ఇంటిలో నువ్వు చెప్పిన మాట సరే ఏమంటే
లే, నీ మాటనే ఇంత మునిగిండేది. కానీ ఇప్పుడు మన కోడలు చిన్నమ్మదేవి ఆ నరసింహస్వామి వరంలో పుట్టింది కదా,
ఓ అవును ఉండొచ్చు. అవునవును.
ఒకే ఒక దావ ఆ ఎమ్మేమన్నా వాళ్ళ ఇంటి దేవుని మొక్కుకొని మనకొచ్చిండే కష్టాలంతాను ఏమన్నా వాళ్ళ ఇంటి దేవునికి ఏమైనా యాత్ర పోతే ఆ చిన్న మాటకి ఏమైనా కట్టుబడి మన కష్టాన్ని వాళ్ళ ఇంటి దేవుడు ఏమైనా కాపాడితే ఒకటి పోయా,
ఏమండి? మరి పద తోడక పద పద.
లేదంటే సెట్ తినాలి ఇట్లే.
అయ్యో ఏడాది పద పోదాము పదండి.
లే లే తిక్కులుముండా, మాగోడు పోయి ఆడదాన్ని కాలు పట్టుకుంటే మర్యాద ఉంటుందా?
ఎలా? అయ్యో నేనే పట్టుకుంటా పద పద.
పోయి చిన్నంత చేతి అనుకుంటా.
నువ్వు కాదు
కూది
చిన్న కోడలా నా చిన్నమ్మ నా బంగారు కోడలా నిన్ను కొట్టినా అయ్యో
నీ గుద్దంతా నానిపోయిందో.
అయ్యో
అమ్మా నిన్ను కొట్టినా లేక తిట్టినా ఏడేడు పద్నాలుగు కొన్ని యాత్ర పోదాం పదమ్మ కోడలా.
నేను వచ్చేదత్త.
అయ్యో అట్లా అనొద్దమ్మా.
గల కాకుండా గలాట్ పెట్టరు ఎవరు మాట్లాడతాం రే.
అమ్మా నీ పాదాలు పట్టుకొని పదే
అత్తమ్మ
అయ్యో
అత్తమ్మ అత్త, నన్ను తెచ్చింది కాదు, నన్ను మెచ్చింది కాదు.
చాలమ్మా. వా వా
నా మేనమామ వస్తే వస్తాను, లేదా నేను వచ్చేది పోతాను.
అయ్యో ఏమంటే ఏమి ఏమి రాయిరా ఏమంటే నేను పోయి అమ్మా నా చిన్న కోడలా నా చిన్నమ్మ నా బంగారు కోడలా ఏడేడు పద్నాలుగు కొన్ని యాత్ర పోదాం రామ కోడలు అంటే ఏమని తెలిసినా
ఏయ్ ఉందిరా ఇది
ఏమద్దే?
అత్తమ్మ నువ్వు వచ్చింది కాదు, నన్ను తెచ్చింది కాదు, నువ్వు వచ్చిందా పట్టుకొని పోయి అత్తమ్మ మా నేను మమ్మల్ని చూస్తాను రాను అని
ఏ పుండు కొద్ది
ఎలాగైనా పట్టుకుంటారు మా మాటైతే ఏం తిరిగేస్తా.
ఈ పక్క తిరిగే ఏ మూయ పుచ్చిన పనులు ముండ.
ఓ నువ్వా
కానీ నీ మకం చూస్తే వాదలు బలి చెప్పుటేమే, కానీ ఎవడో నీకు పుట్టిన కొడుకు.
ఏమి నోరంతా కట్టుకొని తాగేసినావు? ఓ వాడే నువ్వెక్కడ
కానీ ఇప్పుడు
ఓ ఓ ఎంత పాటుపడి నిన్ను నేను
తొప్పై రావే, ఇంకా నేనే రావే.
అట్లనే రవ్య కమేరు బూది.
నీ మొక్కమయ్యా.
ఏమిద్దే? కానీ నీ మకం చూస్తే కోడలు బలి చెప్పుటేమే, నేను పోయి అడుగుతా చూడే, నా కోడలు నా మాట వింటుంది.
ఓ నువ్వే పోయింది. ఓ అట్లా కదా పో.
నువ్వే నిన్ను పుట్టించిన.
పో పో పో.
ఏయ్! అమ్మయ్యా.
మామా.
పెద్దమ్మా.
మామట నీ అప్ప.
ఏ ఏ ఏ.
పెద్దమ్మా, వద్దు.
చిన్నమ్మా.
మామయ్య.
అమ్మయ్యా.
మామా.
ఏయ్, కొండలు దిగితే ఈ పక్క వచ్చినావంట అమ్మయ్యా.
మామా.
ఈ పాపి చేతులారా ఎయ్యరాని ఎట్లేసిందా కదప్పా.
అవును మామయ్య.
అమ్మా.
మామా.
ఈ పాపి కాళ్ళారా నిన్ను ఎన్ని తున్నలమ్మా తున్నినాను.
హా. అవును.
అమ్మయ్యా.
మామయ్య.
అనరాని మాట నిన్ను అన్నాను కదా, పెట్టరాని బాధలు పెట్టినాము కదా.
హా. అవును.
ఇన్ని బాధలు పెట్టిన చిన్న.